అటండి. మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
నేను తిరుపతి నుండి వెంకటేశ్వర దర్శనం చేసుకుని వస్తున్నాను.
మీరెందుకింత సంతోషంగా ఉన్నారు బాబూ?
నేను మా అమ్మ నాన్నతో తిరుపతి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని రాబోతున్నా. నేను అయ్యప్ప ఆలయానికి వెళ్ళి అయ్యప్ప దర్శనం చేసుకున్నాను. నేను చాలా అనంతంగా ఉన్నాను.
మీకు ఎంత ఆస్తుంది?
నాకు ఏడు తరాలుగా ఆస్తుంది. కానీ
ఇప్పుడు నేను ఎనిమిదో తరంలో ఉన్నాను. మీ మీ సబ్స్క్రైబర్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయగలరా?
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. శుభ
కరివేపాకు తింటే జుట్టు నల్లగా ఉంటుంది, పడేయకు.
అమ్మమ్మ అరవై ఏళ్ళుగా తింటుంది కదా, మరి ఆవిడ జుట్టు ఎందుకు తెల్లగా ఉంది?
ఒక లీటర్ పెట్రోలు ఏమంటారా బాబు?
ఒక లీటర్ పెట్రోల్కే ఆస్తులు అడుగుతున్నారు, నాకు వద్దు.
ఏమైంది బాబూ?
మా ఇంట్లో చీమలు పంచదార అని తేనెసై, అందుకే కేసు ఇవ్వడానికొచ్చాను.
ఏంటి బాబూ పొలం పనులు చేస్తున్నావ్?
అందరూ సాఫ్ట్వేర్ జాబులు చేస్తే మనం తినే ఆహారం ఎవరు పండించాలి?
ఎందుకురా ఏడుచుకుంటూ స్కూల్కి వెళ్తున్నావు?
పొద్దున్నుంచి బాగా వర్షం పడుతుందని స్కూల్ డూమా కొడదాం అనుకున్నా, కానీ స్కూల్కి వెళ్ళే టీంకి వర్షం ఆగిపోయింది.
ఇప్పుడే కూటావు కదాము, ఎలా అనిపిస్తుంది?
అక్క కొంచెం దూరం జరుగు, ఉప్పిరి ఆడికి లేదు.
అయ్యో దేవుడా, రెండు రోజులుగా వర్షం నాన్ స్టాప్ గా పడుతోంది. ఇది చాలా చిరాగా ఉంది. నాకు బడికలా అనిపించడం లేదు.
అమ్మాయిగా పుట్టున్నట్లయితే మా డాడీ ప్రిన్సెస్లా చూసుకునేవాడి. నేను అబ్బాయిని కాబట్టి ఎవరూ నన్ను పట్టించుకోవడం లేదు.
బాబు, మీరు పెద్దయ్యాక ఏం చేయాలనుకుంటున్నారు?
నా భార్యకి మంచి భర్తనవుతా, నా బిడాకి మంచి తండ్రినవుతా.